Audio Jungle.
రావు అను నేను black adviser committee ఆత్మ సంగారెడ్డి చైర్మన్గా ఆత్మ మార్గదర్శకాలను అనుసరించి బాధ్యతలు విశ్వసనీయంగా నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
Block farmers advisory committee block farmers advisory committee ఆత్మ సంగారెడ్డి డైరెక్టర్ ఆత్మ మార్గదర్శకాలను అనుసరించి అనుసరించి బాధ్యతలు విశ్వసనీయంగా నిర్వహిస్తానని ప్రమాణం చేయుచున్నాను.
తల
తండ్రి రత్నయ్య నేను block farmers advisory committee ఆత్మ సంగారెడ్డి డైరెక్టర్గా ఆత్మ మార్గదర్శకాలను
తండ్రి రత్నయ్య నేను block farmers adviser committee డైరెక్టర్గా ఆత్మ మార్గదర్శకాలను అనుసరించి బాధ్యతను విశ్వసనీయంగా నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
అనుసరించి బాధ్యతలు విశ్వసనీయంగా నిర్వహిస్తానని ప్రమాణం చేయుచున్నాను. తండ్రి అంజయ్య నేను బ్లాక్ ఫార్మర్స్ అడ్వైజర్ కమిటీ ఆత్మ సంగారెడ్డి డైరెక్టర్గా ఆత్మ మార్గదర్శకాలను అనుసరించి బాధ్యతలు విశ్వసనీయంగా నిర్వహిస్తానని ప్రమాణం చేయుచున్నాను. తండ్రి కనకయ్య అను నేను block farmers adviser committee ఆత్మ సంగారెడ్డి డైరెక్టర్ ఆత్మ మార్గదర్శకాలను అనుసరించి బాధ్యతలు విశ్వసనీయంగా నిర్వహిస్తానని ప్రమాణం చేయుచున్నాను.
మల్లేశం సన్నా నాగభూషణం అను నేను
తండ్రి సంగన్న అను నేను block farmers adviser committee ఆత్మ సంగారెడ్డి డైరెక్టర్ ఆత్మ మార్గదర్శకాలను
block farmers adviser committee ఆత్మ సంగారెడ్డి డైరెక్టర్ ఆత్మ మార్గదర్శకాలను అనుసరించి బాధ్యతలు విశ్వసనీయంగా నిర్వహిస్తానని ప్రమాణం చేయుచున్నాను.
అనుసరించి బాధ్యతలు విశ్వసనీయంగా నిర్వహిస్తానని ప్రమాణం చేయుచున్నాను. నేను Block Farmers Advisory Committee Block Farmers Advisory Committee ఆత్మ సంగారెడ్డి డైరెక్టర్ ఆత్మ మార్గదర్శకాలను అనుసరించి బాధ్యతలు విశ్వసనీయంగా నిర్వహిస్తానని ప్రమాణం చేయుచున్నాను.
నేను నేను Block farmers development committee ఆత్మ సంగారెడ్డి డైరెక్టర్ ఆత్మ మార్గదర్శకాలను అనుసరించి బాధ్యతలు విశ్వసనీయంగా నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
మఠం రాజగొట్టప్ప అనే నేను
Block Farmers Advisory Committee
block farmers committee ఆత్మ సంగారెడ్డి డైరెక్టర్
ఆత్మ సంగారెడ్డి డైరెక్టర్ ఆత్మ మార్గదర్శకాలను
ఆత్మ మార్గదర్శకాలను అనుసరించి బాధ్యతలు విశ్వసనీయంగా నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
అనుసరించి బాధ్యతలు విశ్వసనీయంగా నిర్వహిస్తానని ప్రమాణం చేయుచున్నాను. సాగర్ అను నేను Block Farmers Advisory Committee ఆత్మ సంగారెడ్డి డైరెక్టర్ ఆత్మ మార్గదర్శకాలను
Indian Congress advisory committee ఆత్మ సంగారెడ్డి డైరెక్టర్ ఆత్మ మార్గదర్శకాలను అనుసరించి బాధ్యతలు విశ్వసనీయంగా నిర్వహిస్తానని ప్రమాణం చేస్తాను.
అనుసరించి బాధ్యతలు విశ్వసనీయంగా నిర్వహిస్తానని ప్రమాణం చేయుచున్నాను. సుల్తాన్ అను నేను Block Farmers Advisory Committee ఆత్మ సంగారెడ్డి డైరెక్టర్ ఆత్మ మార్గదర్శకాలను
సన్ ఆఫ్ సుల్తాన్ అను నేను farmers adviser committee ఆత్మ సంగారెడ్డి డైరెక్టర్ ఆత్మ మార్గదర్శకాలను అనుసరించి బాధ్యతలు విశ్వసనీయంగా నిర్వహిస్తానని ప్రమాణం చేయుచున్నాను.
అనుసరించి బాధ్యతలు విశ్వసనీయంగా నిర్వహిస్తానని ప్రమాణం చేయుచున్నాను. అను నేను Block Farmers Advisory Committee ఆత్మ సంగారెడ్డి డైరెక్టర్గా ఆత్మ మార్గదర్శకాలను అనుసరించి బాధ్యతలు విశ్వసనీయంగా నిర్వహిస్తానని ప్రమాణం చేయుచున్నాను.
Mallaiah, Block Farmers Advisory Committee ఆత్మా సంగారెడ్డి డైరెక్టర్గా ఆత్మ మార్గదర్శకాలను అనుసరించి బాధ్యతలు విశ్వసనీయంగా నిర్వహిస్తానని ప్రమాణం చేయుచున్నాను.
వాళ్ళందరూ కూడా పేరు పేరున శుభాకాంక్ష. సంగారెడ్డి మున్సిపల్ చైర్మన్ విజయలక్ష్మి గారికి, బ్లాక్ ప్రెసిడెంట్ రామరెడ్డి గారికి, మరి సంగారెడ్డి బ్లాక్ ప్రెసిడెంట్ రఘు గారికి, అలాగే షబి గారికి, మరి ఇక్కడ అధికారికంగా వచ్చిన ఆఫీసర్స్ని, ప్రెసిడెంట్ జార్జ్ గారికి, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకు కూడా నమస్కరిస్తూ, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో రాగానే మన ముఖ్యమంత్రి గారు మరి రాష్ట్ర అభివృద్ధికి ఆలోచించి త్వరగా వాళ్ళకి బాధ్యతలు ఇవ్వాలి. అలాగే మన జిల్లా మినిస్టర్ దామోదరన్ గారికి, అలాగే ఇన్ఛార్జ్ మినిస్టర్ కొండ సురేఖ గారికి అందరు కూడా నా తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ ఆత్మ కమిటీ అనేది మనందరికీ తెలుసు. దీనికి రాష్ట్రం నుంచి అలాగే సెంట్రల్ ఫండ్ కూడా వస్తుంది. ఆ ఫండ్ను మన వ్యవసాయదారులకి ఉపయోగించి వాళ్ళకు ఎలాంటి పంట వేస్తే ఎలాంటి లబ్ధి పొందుతారు, ఎలాంటి ఎక్కువ వ్యవసాయంలో లాభం వస్తుందనే పద్ధతులు మరి వీళ్ళందరూ కూడా ఆఫీసర్ వాళ్ళతోని కనుక్కొని ప్రజల మధ్యలో పోయి ప్రజలకి మరి ప్రతి విషయాన్ని కూడా అందజేస్తారు. ఎప్పుడు ఏ పంట వేయాలి, ఆ పంటకి ఏ మందు పెట్టాలి, వాళ్ళకి ఏ విధంగా సబ్సిడీ ఇవ్వాలి, వాళ్ళకు పనిముట్లు ఏ విధంగా అందజేయాలనే కార్యక్రమాలు వీళ్ళ చేతిలో ఉంటాయి. మరి తప్పకుండా నా నమ్మకం ఉంది. మా ఇప్పుడు ఆత్మ కమిటీ చైర్మన్ అయిన ప్రభు గారికి కూడా మర్చిపోయినా, ప్రభు గారికి మరి పెద్ద బాధ్యత ప్రభుకి ఇవ్వడం జరిగింది. అలాగే సంగారెడ్డి మన నాయకుడు జగ్గారెడ్డి గారు మరి ప్రభు గారికి పెద్ద బాధ్యత భారం వేసింది కాబట్టి నాకు కూడా నమ్మకం ఉంది. ఆయన కష్టజీవి, ప్రతి ఒక్కరిని కూడా మనసు నొప్పియకుండా మరి ఏ విధంగా పని తీసుకోవాలనే మనస్తత్వం ఉన్న వ్యక్తి కాబట్టి ఆయనకు సూట్ అవుతుందని నాకు తెలిసి ఈ పదవి ఇవ్వడం జరిగింది. ఆయన న్యాయం చేశారు. ఇరవై నాలుగు మందిని కూడా కలుపుకొని మన కాన్స్టిట్యున్సీలో ప్రతి రైతు దగ్గరికి వెళ్ళి వాళ్ళకి సేవలు అందించాలని నేను కోరుకుంటూ, మరి ముఖ్యంగా నష్టాలు కూడా వస్తున్నాయి.
అందరికీ వెంకటేశం డిపార్ట్మెంట్ వాళ్ళు కూర్చోండి.